హాయ్ అండి, welcome to Annapurni talks. ఎలా ఉన్నారు అందరూ? చాలా చాలా thanks అండి నా వీడియోస్ చూస్తున్నందుకు. అలానే కొత్తగా ఎవరైనా నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అలానే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను మంచి మంచి వీడియోస్ పెడుతున్నాను, మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది కదా. ఇవాళ రెసిపీ ఏంటంటే సముద్రంలోనే మాత్రమే దొరికే టూనా ఫిష్తో మంచిగా రెండు రెసిపీలు చేస్తున్నానండి. నేనైతే టూనా fish తీసుకొని ముందుగా స్కిన్లెస్ బోన్లెస్ చేపించానండి. ఈ బోన్లెస్ పీసెస్ తోటి అయితే నేను ఫ్రై చేస్తాను, ఈ బోన్స్ తోటేమో పులుసు చేస్తానండి. ఇప్పుడు చూసేద్దాం ఎలా చేస్తాననేది. వేస్ట్గా ఎందుకు పడేయాలనేసి బోన్స్లో కూడా మనకి మంచిగా ఉంటుంది కాబట్టి, మంచి ప్రోటీన్ ఉంటుంది కాబట్టి దీంతో కూడా పులుసు చేస్తున్నాను. ఇప్పుడు ఈ బోన్లెస్ ముక్కలను తీసుకొని దీంట్లో పసుపు వేస్తున్నానండి కొంచెం. అలానే ఒక పెద్ద టేబుల్ స్పూన్ కారం వేసాను, ఒకటిన్నర టీ స్పూన్ ధనియాల పొడి వేసాను, తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇది మిరియాల పొడి అండి, హాఫ్ టీ స్పూన్, పావు tea spoon garam masala, half tea spoon జీలకర్ర పొడి, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఆయిల్ వేసి ఈ ముక్కలకి బాగా పట్టించాలండి. ఈ మసాలాలన్నీ కూడా ఈ ముక్కలకి బాగా పట్టించేసి మసాజ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అన్ని ఫిషెస్ లాగా కాదండి, ఇది చాలా చాలా simple, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒక్కసారి మనం చేసుకున్నామంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకోవాలి, ఇదే fish తెచ్చుకోవాలనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుంది. పిల్లలకైతే చాలా ఇష్టపడతారు, ఎందుకంటే ముళ్ళు అస్సలు ఉండవు కాబట్టి దీంట్లో. ఇప్పుడు ఇదైతే కలిపేసాను కదండి, ఇప్పుడు పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు పులుసులోకి కొంచెం చింతపండు నానపెట్టుకున్నానండి. కొన్ని పచ్చిమిర్చి, ఒక ఆనియన్ తీసుకున్నాను. ఒక ప ఒక్క ఆనియన్ అయితే సరిపోతుంది. దీన్ని ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కదా పులుసులోకి అనేసి కొంచెం ఎక్కువ పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత కరివేపాకు కడిగేసి పెట్టుకున్నానండి. చాలా కొంచెం ఎక్కువే పడుతుంది కరివేపాకు. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసానండి. ఈ కరివేపాకు కొంచెం చిట్పట్లాడిన తర్వాత ఏదైతే మనం బోన్లెస్ పీస్ పీసెస్ని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నామో అవి వేసేయాలి. వేసేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. ఫస్ట్ ఆయిల్లో ఖచ్చితంగా కరివేపాకు వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, బాగుంటుందన్నమాట.
ఈ ముక్కలు బ్రేక్ అవుతాయి, విరిగిపోతాయి అనే భయం లేదండి అసలు. చాలా బాగా మనం ఎలా కలిపినా కానీ ఇవి అలానే ఉంటాయి, ఎక్కడ కూడా పాడవదు. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత కొంతసేపు మనం కుక్ చేసుకోవాలండి. ఆయిల్లో ఇలా వదిలేస్తే అవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఈలోపు మనం వేరే ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఇది వేడైన తర్వాత కొంచెం ఆవాలు వేస్తున్నాను. అలానే కొంచెం మెంతులు కూడా వేసాను, కొంచెం మెంతి పొడి వేసాను పావు టీ స్పూను. ఇది ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని చిట్టుపట్లాడిన తర్వాత ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ అనేది బాగా బ్రౌన్ కలర్లో ఫ్రై అవ్వాలండి. బాగా బ్రౌన్ అయిపోవాలి ఇదంతా కూడా, ఎక్కడ పచ్చితనం లేకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉంటాయండి. ఇప్పుడు ఈ ఫ్రై ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చూసారు కదా, మనం కలిపి పెట్టుకున్నాము, మంచిగా వాటర్ అంతా వచ్చేసింది బయటికి. ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకుని మనం ఇప్పుడు దీంట్లో కొంచెం మళ్ళీ కరివేపాకు కూడా వేసుకోవాలండి, ఇంకా బాగుంటుందన్నమాట. ఈ అక్కడ ఎక్కడైతే మనకు అదంతా కనిపిస్తుందో ఆ ఆయిల్ కొంచెం వాటరు అదంతా బాగా ఇంకిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి బాగా. కరివేపాకు స్మెల్ అనేది మా ఫిష్కి పట్టుకొని చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఈ fish. కొంచెం పచ్చిమిర్చి కూడా వేసానండి. పచ్చిమిర్చి వేసేసి ఒకసారి కలుపుకుందాము. చాలా simple అండి అసలు. మామూలుగా మనం fish fry అంటే చాలా భయపడతాం, ముక్కలు విరిగిపోతాయి అనేసి చాలా భయపడతారు. పిండిలో ముంచి అలా ముంచి ఇలా ముంచి వేస్తారు, అలా ఏం అవసరం లేదు. ఇదైతే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని కలుపుకుందాము. చూసారు కదా, మొత్తం దాంట్లో ఏదైతే వాటర్ వచ్చిందో వాటరు ఆయిల్ అంతా కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇలా చేసి పెడితే చికెనా మటనా అని అనుకుంటారు, కానీ ఎవరు కూడా fish అని అయితే అస్సలు అనుకోరండి. ఇది అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేస్తాను. పులుసు చూద్దాం. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయినాయండి. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే మనం కొంచెం పసుపు, దీనికి సరిపడా కారం వేస్తున్నానండి. నేను పులుసుకి సరిపడగా కారం అయితే వేసాను. ఇది కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఈ ఆయిల్లో ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మనం కొంచెం సాల్టు, అలానే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఇవి కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. దీని తర్వాత కొంచెం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది పులుసు వేసేసుకుందాము. ఇది వేగిపోయిందండి. ఇప్పుడు పులుసు పోసుకుందాము. ఈ పులుసు పోసుకొని మనకి ఇంకా వాటర్ కావాలంటే కూడా వేసుకోవచ్చు. మనకి ఎంత కావాలో అంత వాటర్ వేసుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత ఇంకొంచెం పులుసు వేసేస్తానండి. కొంచెం పులుసు వేసుకొని ఎంత వాటర్ కావాలో అంత నేను యాడ్ చేసేసుకుంటాను. ఇప్పుడు ఒకసారి కలుపుకొని పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, అవి మనం ఫస్ట్లో వేసుకోలేదు, ఇప్పుడు వేసుకోవాలి అవి. ఈ పచ్చిమిర్చి వేసుకొని ఇంకా కొంచెం సాల్ట్ పడుతుంది, అది కూడా వేసుకొని మూత పెట్టుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు బాయిల్ అవ్వాలండి. ఇది బాయిల్ అవుతుంది కదా, దీంట్లో మనం మామిడికాయ ముక్కలు వేసుకుందాము. ఒక మామిడికాయలో సగం తీసుకున్నాను నేను, పునాస మామిడికాయ అనమాట. అంత పులుపు ఉండదు, కొంచెం తీయగానే ఉంటుంది ఇది. ఈ మామిడికాయ ముక్కలు వేసుకున్న తర్వాత బాయిల్ అవ్వాలి. కొంచెం బాయిల్ అయిన తర్వాత ఏదైతే మన దగ్గర బోన్స్ ఉన్నాయో fish బోన్స్ అవన్నీ కూడా దీంట్లో వేసేస్తా వేసేస్తున్నాను. వేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఈ బోన్స్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవంతా కూడా మామిడికాయ ఈ పులుసు ఈ బోన్స్ కూడా మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. పులుసు చాలా బాగుంటుంది. ఇదంతా ఇలా మంచిగా అరేంజ్ చేసేసుకోవాలి. ముక్కలన్నీ లోపలికి పెట్టేసుకొని మంచిగా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని మనం ఈ పులుసుని బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇది బాయిల్ అవుతూ ఉంటుందండి. అప్పుడు చూద్దాము. చూసారు కదా ఎంత చక్కగా బాయిల్ అవుతుందో. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసేసాను. కొత్తిమీర కూడా వేసి కొంతసేపు మూత పెడితే బాగా బాయిల్ అవుతూ ఉంటుంది. చూసారు కదా మొత్తం కూడా బాయిల్ అయిపోయిందండి. ఇంకా ఏమీ అవసరం లేదు. పులుసు కూడా మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే కొంచెం చిక్కబడుతుంది. ముక్కలు కూడా మామిడికాయ ముక్కలు కూడా మంచిగా కుక్ అయిపోయినాయి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది మామిడికాయ తినేటప్పుడు కానీ ఆ పులుసు ఆ బోన్స్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా ఇలాగా? మీరు ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి, తినకపోయినా కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటని. అయిపోయిందండి. ఇంకా ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకుని పది నిమిషాల తర్వాత తింటే అదిరిపోతుందనమాట. Thanks for watching.